హలో అండి, నేనైతే ఈరోజు బియ్యం పిండితో మురుకులు అయితే చేశానండి. చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. చాలా తొందరగా కూడా అయ్యాయి ఇవి. ఒక్క చుక్క ఆయిల్ కూడా చేతికి అంటకుండా వచ్చాయన్నమాట ఇవి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. దీంట్లో నేను శనగపిండి కూడా వాడలేదండి. శనగపిండి వాడితే మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే శనగపిండి వేయకుండా చేశానండి మురుకులు. మీరే ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే దీనికోసం నేను కొద్దిగా మినపప్పు తీసుకున్నానండి. కప్పు చూపించాను కదా, హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా దాంట్లో మినపప్పు వేసుకున్నాను అనమాట. మినపప్పు వేసి వేయించాను ఇలా దూరగా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా. మరి అదే కప్పుతో ఒక కప్పు అయితే అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకులని కూడా బాగా దూరగా వేయించుకోవాలి మనము. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత వాము వేసుకున్నాను. వీటన్నింటిని బాగా వేయించుకోవాలి మనము దూరగా. ఇలా మొత్తాన్ని వేయించేసుకున్నాను. ఇది మొత్తం బాగా చల్లారాలండి. తర్వాత దీన్ని మిక్సర్కి వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు పిండి క్వాంటిటీ. నేనైతే తీసుకున్నాను కదండి, ఈ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకున్నాను. బియ్యం పిండిని ఇలా జల్లించుకోవాలన్నమాట మనము. నేను తీసుకున్న 3 గ్లాసుల బియ్యం పిండి క్వాంటిటీకి ఇందాక చూపించానండి నేను మినప్పప్పు అటుకులు. ఇలా 3 గ్లాసుల వరి పిండిని అయితే జల్లించి పెట్టేసుకోవాలి మనము. ఇది జల్లించడం వల్ల దీంట్లో ఉన్న చిన్న చిన్న కసర మొత్తం పోతుంది. అందుకే మనం ఇలా జల్లించుకోవాలన్నమాట పిండిని. తర్వాత దీంట్లో అయితే 3 గ్లాసులకు 1 గ్లాసు పుట్నాల పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా మిక్సర్కి వేసేసి నేను జల్లించేసాను అనమాట. తర్వాత ఇందాక మనము వేయించి పెట్టుకున్నాం కదా అటుకులు మినప్పప్పు, వీటిని కూడా మిక్సర్కి వేసేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సర్కి వేసేసుకొని ఇందాక పెట్టిన పిండిలో వేసేసుకోవాలి. దాన్ని కూడా ఇలా జల్లెడలో వేసుకోవాలి, జల్లించేసుకోవాలి దాన్ని కూడా. ఇది వేయడం వలన మనకు మురుకులు అయితే చాలా టేస్టీగా కూడా వస్తాయండి, చాలా స్మూత్గా వస్తాయన్నమాట. అందుకే ఇలా ఈ పౌడర్ వేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను నేను. నాకు ఒక 2 స్పూన్స్ వరకు ఉప్పు పట్టింది. తర్వాత దీంట్లో మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక 4 స్పూన్స్ వరకు వేసుకున్నాను మిర్చి పౌడరు.
తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీంట్లో నువ్వులు కూడా వేయాలండి. నువ్వులు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అవి వేస్తే. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఒకసారి పిండిని. మనం వేసిన మిర్చి పౌడరు, ఉప్పు మొత్తం పిండికి పట్టాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. దీంట్లో అయితే నేను ఇప్పుడు వేడి వేడి ఆయిల్ వేస్తున్నానండి. వేడిగా మరిగించిన ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసినప్పుడు ఇలా బురగలు బురగలు రావాలన్నమాట. ఇలా వేయడం వలన పిండి చాలా బాగా అవుతుంది మనకు. కరకరలాడుతూ వస్తాయన్నమాట మనకు మురుకులు. ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసినప్పుడు మొత్తం ఇలా బాగా కలుపుకోవాలన్నమాట మనం పిండిని. పిండిని కలిపినప్పుడు ఇలా చేతిలో వచ్చింది కదా, అలా రావాలన్నమాట మనకు. అదే గుర్తు. అలా వస్తే మురుకులు అనేది కరకరలాడుతూ వస్తాయి మనకు. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని కలుపుకోవాలన్నమాట మనం పిండిని. ఒకటేసారి వాటర్ వేయకూడదు మనము. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుంటున్నాను నేను. ఇవి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకున్నాను చూడండి. తర్వాత ఒక పేపర్ పెట్టేసుకున్నానండి నేను. పేపర్ పైన ఇప్పుడు మురుకులు లాగా ఒత్తుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా మురుకులు లాగా ఒత్తేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా కూడా ఆయిల్లో వేయొచ్చు మనము, కాకపోతే చేతులు కాలుతూ ఉంటాయి కదా, అందుకని ఇలా మనం పేపర్ పైన వేసేసి ఒక 4 to 5 అన్నీ ఒకటేసారి వేయొచ్చు అనమాట. అక్కడ మురుకులు అయ్యేలోపు ఇక్కడ మనం పేపర్ పైన వేసేస్తే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా చిన్న చిన్నగా మురుకులు లాగా ఒత్తేసుకుంటున్నాను చూడండి నేను. ఇవి ఒకసారి చేసి డబ్బాలో వేసి పెడితే నిల్వ ఉంటాయండి మనకు ఒక వారం 15 రోజుల వరకు. అయినా అన్ని రోజుల వరకు అవి ఉండనే ఉండవు, పిల్లలు తినేస్తూ ఉంటారు. ఇలా మురుకులు లాగా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయింది చూడండి, ఆయిల్లో వేస్తున్నాను. మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా అయితేనే మంచిగా డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట అవి. ఇలా వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, ఇలా వచ్చేస్తాయన్నమాట మురుకులు.
ఇలా అన్నింటినీ బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంతే అండి. మనం బియ్యం పిండి, నేనైతే బియ్యం పిండితో ఇలా మురుకులు చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతే అండి, బియ్యం పిండి మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ కూడా ఇవి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.